ఎంతో రుచిగా ఉండేటువంటి పాలకూర పెసరపప్పు ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. మనందరికీ తెలిసిందే, రోజువారీ మన డైట్లో మనం ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటే చక్కగా మన హెల్త్ని మనమే ప్రొటెక్ట్ చేసుకున్న వాళ్ళం అవుతామండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే బాణాలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అదేవిధంగా పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకుంటాము. ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా చేసుకుందో టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ ఆనియన్ మిశ్రమాన్ని చక్కగా ఫ్రై అయ్యేలా చూసుకుంటామండి. ఆనియన్ మంచిగా వేగాలండి, అప్పుడే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇంక ఇది ఆల్మోస్ట్ వేగిపోయింది, కలర్ మంచిగా మారింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి పాలకూరని యాడ్ చేసేసుకున్నాం. పాలకూరని కట్ చేసుకునే ముందు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి 4-5 సార్లు అన్నా, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు అవి పడుతున్నాయి, కొంచెము ఇసుక లాంటిది వచ్చేది ఉంటుందన్నమాట. పాలకూర యాడ్ చేసేసుకున్న తర్వాత 2 గుప్పుల నిండా పెసరపప్పు యాడ్ చేసుకుంటున్నానండి.
పెసరపప్పుని
ఒక హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకుని మనం హై ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes ఉంచుకుని తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటామండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఒక 5 మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేనండి. మనం పాలకూర పెసరపప్పు అని తేలిగ్గా తీసుకుంటలేదు, రుచి చాలా బాగుంటుంది. దానివల్ల వచ్చేటువంటి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇది రైస్లోకి సూపర్ యమ్మీగా ఉంటుందండి. ఇంకా రోటీస్లో నంచుకోవడానికి కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. ట్రై చేయండి.